నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా. ప్రభునందు ప్రియులరా, ఈ రాజు అయిన యాజకుడు సామర్థ్యము కలిగిన వాడు. నీ నా జీవితంలో ఏదైనా చేయగలిగిన గొప్ప దేవుడు. ఆయన నూతన జీవాన్ని మనిషికి దయచేస్తూ ఉన్నాడు. మనుషులు నశించిపోతున్నారని వారికి తెలియజేసి, వారి పాపమును ఒప్పింపజేసి, వారి పాపములను తనే కడిగివేసి తన రక్తముతో వారి ఆత్మదీపాన్ని వెలిగించి నూతన జీవితాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. నూతన వ్యక్తిగా ఆయన తీర్చిదిద్దుతూ ఉన్నాడు. ఒకప్పుడు త్రాగుడు, జూదం, వ్యభిచారం, బూతులు, మోసం, దొంగతనం, ఏమంటే చెడ్డ కార్యాలతో నింపబడిన ఆ వ్యక్తి ఈరోజు పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, ఏమంటే జాలి కలిగిన వాడిగా, సత్యం చెప్పేవాడిగా, ఏమండి సాక్షిగా దేవుడు అతను నిలబెడుతూ ఉన్నాడు. యేసు ప్రభువును నిన్ను తృణీకరింపబడిన ప్రవక్తగా మనం ఎంచినప్పటికీ ఏమండి ఆయన రాజుల రాజై ఉన్నాడు, ఆయన యాజకుడై ఉన్నాడు, నీ పక్షాన్ని నా పక్షాన్ని విజ్ఞాపన చేయవాడై ఉన్నాడు. ఏమండి త్వరగా రాబోతున్నాడు. ఆయన అందరికీ గొప్ప సమాధానకర్తగా, సమాధానపరచు రాజుగా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు నీ విషయంలో, నా విషయంలో, మన అందరి విషయంలో గొప్ప సామర్థ్యము కలిగిన రాజైన యాజకుడు కనుక రాజుగా నీకు సహాయం చేయగలడు, యాజకుడుగా నీ పాపములన్నిటినీ కడిగి శుద్ధినిగా చేయగలడు. అట్టి కృప యేసుక్రీస్తు నీకు ఇస్తున్నాడు. ఆయనలో ఏమండి నీవు జీవించగలిగితే, ఆయనకు సాక్షిగా ఉండి, ఆయన బిడ్డగా ఉండి, ఆయన కొరకు నువ్వు వాడబడగలవు. ఆయన ఆశీర్వాదాలు నీవు నీ కుటుంబం సమృద్ధిగా అనుభవించగలరు. God bless you all. Maranatha shalom.